సిటీలో ఉన్న టాప్ మోస్ట్ డాక్టర్స్. చెప్పండి డాక్టర్స్.
బాబు మీద వచ్చిన ఆరోపణల్ని తట్టుకోలేక హై బీపీ వచ్చిందనమాట. దాంతో బ్రెయిన్ లో ఇంట్రాసెరబల్ హెమరేజ్ వచ్చి బాడీ మొత్తం చచ్చుపడిపోయిందనమాట. ట్రీట్మెంట్ కోసం ఇతన్ని అర్జెంట్ గా అమెరికా షిఫ్ట్ చేయమని కోర్టు ఇచ్చిన పర్మిషన్ అనమాట. This is law అనమాట.
Evening five o'clock flight, Emirates.
Reddy గారు
రే, పెట్రోల్ పోస్తున్నావేట్రా?
కంగారు పడకు జీకే, ప్రకృతి వైద్యం వేర్ సైన్స్ ఫెయిల్స్ ఆయుర్వేదం వర్క్స్ అన్నమాట. ఏమంటారు డాక్టర్?
అవునన్నమాట.
మ్యాచ్ బాక్స్ ఉందా?
We are doctors, light అనమాట.
అరే
రే తమ్ముడు,
సార్ ప్రకృతి వైద్యం పనిచేస్తాను సార్, చేతుల్లో కదలికి వచ్చింది.
ఇప్పుడు చూడండి రెడ్డి గారు, total body ten K run చేస్తుంది.
రేయ్ తమ్ముడు, రేయ్ ఏసీపీ, ఆడ మనకు షార్ట్ ఫిల్మే చూపించినాడు, ఈడికొకే తూరి ఫిలిం ఫెస్టివల్ చూపిస్తాడు. It's it's పట్టేసినాడు రా.
JP గారు
ఏమబ్బి కానొచ్చినావా? వచ్చాడా? లే లే.
ఊర్లోకి ఎప్పుడొచ్చారు?
పొద్దున్నే పక్క ఇదిలో ఫైనాన్స్ మినిస్టర్ పెద్ద కూతురు పెద్ద మనిషి అయితే పలకరించిపోదామని వచ్చినాం.
ఇక్కడేం పని?
ఆందవే కదా, హాయ్ చెప్పోతామని.
ఇప్పుడు ఏం చేస్తారు?
ఇంకేం చేస్తాం, బాయ్ చెప్పోతాం. తమ్ముడు తమ్ముడు
ఏంట్రా కూసావు? పొలిటీషియన్ అంటే కింగు బొంగు అని, పోలీస్ అంటే ఏంటో నేను చెప్పనా? పోలీస్ అంటే పవర్, దాని ఇంపాక్ట్ అలా ఉంటుంది. పోలీస్ అంటే భయం, అది ఇలా ఉంటుంది. పోలీస్ అంటే పొగరు, అది నాలా ఉంటుంది. ఒక అమ్మాయిని దారుణంగా చంపిన ఈ ఊర కుక్కని ఉరికంబం ఎక్కించేదాకా వదలను. చెప్పినట్టు ఆన్ టైం నీ తమ్ముని స్టేషన్కి తీసుకెళ్తున్నా. నీకు మూడు రోజులు టైం ఇస్తా. మనీ వాడతావో, మనుషుల్ని వాడతావో, కాళ్ళు పట్టుకుంటావో, కాలర్లు పట్టుకుంటావో, పక్కలేస్తావో, పైరవీలే చేస్తావో, ఏం చేస్తావో చెయ్యి. తమ్ముంటే నీ తమ్ముని స్టేషన్ నుంచి బయటకు తీసుకుని రారా. జీకే, మామూలుగానే మనిషి అన్నోడికి ఓ టీ స్పూన్ టెంపర్ ఉంటుంది. అది ఈ డ్రెస్ వేసుకున్నోడికి టన్నుల్లో ఉంటుంది.
ఏంటి సార్ సడన్ గా ఇంత పెద్ద పార్టీ అరేంజ్ చేశారు?
జీకే గాడికి మన పోలీస్ పవర్ ఏంటో చూపించాడు మావాడు. సెలబ్రేట్ చేసుకోపోతే ఎలా? This is for my son.
Kantham, నిజమైన పోలీస్ ఎవడు పార్టీకి యూనిఫామ్ లో రాడే అని చెప్పాను, విన్నావా?
పర్లేదులేండి, డైరెక్ట్ గా స్టేషన్ నుంచి వచ్చారనుకుంటారు.
సార్ డైరెక్ట్ గా స్టేషన్ నుంచి వచ్చేసినట్టున్నారు.
చెప్పానా? పదండి.
అమ్మాయి
ఇదేంటి ఇలా వచ్చేస్తుంది?
ఏమా కష్టపడి శారీ కట్టాను, ఓ లైకో కామెంట్ పడేచ్చుగా.
రెడ్డి గారు, అమ్మాయి శారీ బాగుంది కదా?
అతను చెప్తావేంటి?
లైకో కమెంట్ చేయమన్నావు కదా, అందుకే డైరెక్ట్ గా షేర్ చేస్తా.
ఓ ఓకే, ఇప్పుడు వెళ్ళి మన మ్యాటర్ మీ డాడీతో షేర్ చేస్తా.
ఏ ఏ Mahi.
Excuse me sir.
You Oh,
T V reporter? Kavya కేసులో మీ అబ్బాయితో ట్రావెల్ చేస్తున్నా.
గుడ్. నీ సపోర్ట్ ఎప్పుడు మా వాడికి ఉండాలమ్మా.
వైఫ్ అండ్ హస్బెండ్ అన్నాక ఇవన్నీ మామూలేగా.
వాట్
అంటే అది ప్రతి పోలీస్ the భార్యాభర్తల సంబంధం తన ఫీలింగ్. నువ్వు రా.
ఏమండి ఒక డైలాగ్ వదలండి.
నువ్వు భయపెడితే భయపడి నీకు చుట్టుమురుగా అనుకున్నావు బే.
ఎక్స్క్యూజ్ మీ, వీరు వీళ్ళ ఆయన సీరియల్ ప్రొడ్యూసర్ అన్నావు కదయ్యా.
మా వారు.
అది సైడ్ బిజినెస్ సార్, ఇది ప్రొఫెషన్.
ఈయన పోలీసే కాదు కదా.
మా ఆయన పోలీసే.
ఆయన పోలీస్ అయితే మన దగ్గర కంప్లైంట్ ఇచ్చాడేంటి?
అంటే అది అయింది వేరే జోన్ సార్.
ఏ జోను?
East coast.
Zone అడిగితే ట్రైన్ పేరు చెప్తాడేంటయ్యా?
కన్ఫ్యూజ్ అయ్యారు సార్, ఈస్ట్ జోన్.
డిజిగ్నేషన్ ఏంటి?
ఏ నన్ను అడుగుతారేంటి? మీరు ఏదో ఫిక్స్ అయ్యారుగా, మీరు చెప్పండి.
D C P.
East zone D C P.
East zone D C P నేను కదా. ఇదిగో మాస్టారు, నన్ను ఎక్కడికి ట్రాన్స్ఫర్ చేశారు?
ఎవరికి తెలుసండి, ఎవరికి తెలుసు? అక్కడ సాంబార్ పోతున్నానంట, పోండి.
ఎంక్వైరీలా అడుగు.
జాగ్రత్త.
చాలా thanks రా. నీకు తండ్రి కావలసినప్పుడు నేను నీ పక్కన లేను, కానీ నా కొడుకు కావలసినప్పుడు నువ్వు నా పక్కనున్నావు. I'm sorry.
లేదు నాన్న, మీ వాల్యూ ఏంటో యూనిఫామ్ వాల్యూ ఏంటో నాకు అర్థమైంది.
మా తాపి మేస్త్రి లైన్ లో ఉన్నాడు. ఈ బొక్కలన్నీ సిమెంట్ తో పూడ్చేద్దాం అంటున్నాడు. నేనేమన్నానంటే కలర్ పేపర్ అంటున్నావు, అప్పుడు బయట నుంచి వచ్చే లైట్ కలర్ఫుల్ గా ఉంటది అన్నాను. నువ్వేమంటావు?
జనం మనల్ని చూసి నవ్వుతున్నారా? వినిపిస్తున్నాయా ఆ నవ్వులు? వినిపిస్తున్నాయా?
నేల టికెట్లు తెగ నవ్వేస్తున్నారు.
నా తమ్ముడు ఎలా బయటికి తీసుకురావాలని నేను చూస్తుంటే సిమెంట్తో పూడ్చాలా, పేపర్ అతికించాలా, అవసరమా?
ఇప్పుడు ఏం చేద్దాం?
యూత్ లీడర్ లోపల ఉంటే యూత్ సైలెంట్ గా ఉండకూడదు. మన కంట్రోల్లో ఉన్న అన్ని స్టూడెంట్స్ యూనియన్స్ ని రెచ్చగొట్టండి. సిటీ తగలబడిపోవాలి.
పగలగొట్టండి రా.
రెడ్డి గారు, my dear students, దయచేసి ఈ ప్లేస్ ఖాళీ చేసి వెళ్ళిపోండి. మీ అందరికి మంచి భవిష్యత్తు ఉంది. అనవసరంగా జీకే మాట విని మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు.
ఏంటమ్మా బొక్క, నువ్వు మా భవిష్యత్తు గురించి మాట్లాడేది? అరగంటలో జీకే గారి తమ్ముడు కనుక రిలీజ్ అవపోతాయి సిటీ తగలబడిపోతాయి.
మా జీకే తమ్ముడిని వదలకపోతే మేము సూసైడ్ చేసుకుని చచ్చిపోతాం.
నేను సెల్ టవర్ ఎక్కి దూకి చచ్చిపోతాను.
Police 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 police.
Okay, move.
మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేశారు సార్?
మాకెంత పరువు తక్కువ ఆలోచించారా? మేమేం తప్పు చేశాం సార్?
సిటిజన్స్ తప్పు చేస్తే ఆ తప్పు పోలీసులది, స్టూడెంట్స్ తప్పు చేస్తే ఆ తప్పు టీచర్స్ది, పిల్లలు తప్పు చేస్తే ఆ తప్పు పేరెంట్స్ది.
మా పిల్లలు
ఆగవాయ్, బుద్ధిగా బడికెళ్ళి చదువుకుంటుంటే మా పిల్లలు ఏం తప్పు చేశారండి?
బడికెళ్ళి చదువుకుంటున్నారా?
లైవ్ చూడండి.
జీకే నాకు తండ్రి లాంటాడు.
మరి నేనెవరినే?
జీకే గారు తమ్ముడు రిలీజ్ అయ్యేంత వరకు కాలేజీలు లేవు, ఎగ్జామ్స్ లేవు, చదువులు లేవు.
మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నావు, మా జీకే గారి కళ్ళల్లో ఆనందం చూసేదానికి ఇక్కడి నుంచి పోయేది లేదు.
ఏంటమ్మా కాప్స్ అంతా ఫ్లైఓవర్ మీద పిక్నిక్ ప్లాన్ చేశారా?
మనకు భయపడి ఎక్స్ట్రా సిఆర్పిఎఫ్ తెచ్చుకున్నారా?
వచ్చింది సిఆర్పిఎఫ్ కాదురా, M R P F, mothers rapid protection force.
అమ్మా
అమ్మా.
My dear mothers, take positions. Attack!
అమ్మా.
రావే రెడ్డి, మన క్యారమ్స్ ఆడుకుందాం.
అక్కడ బ్లడ్ పడ్డాకే ఇక్కడ రెడ్ పడాలి సార్.
అబ్బా, ఎగ్జామ్ ఎన్నింటికి?
మూడింటికి.
Okay, tell me what is the use of capacitor? Tell me how does a processor work? What is impulse? ఏమి తెలకుండా ఎగ్జామ్ ఎలా రాస్తావా? ఎగ్జామ్ ఎలా రాస్తావా? కాలేజీలు లేవా? ఎగ్జామ్స్ లేవా? క్లాసులు లేవా? స్టేట్మెంట్ ఇస్తావా?
ఎందుకు మట్ట చూస్తున్నావా? సీరియల్ చూస్తుంటే కరెంటు పోయింది అలాగే ఏంది మా మొహమా? గమ్మున చూస్తుంటే గుండె ఆగిపోతుంది మా. ఏదో ఒకటి చెప్పమా. వీలైతే క్షమించు, లేదా శిక్షించు. దయచేసి నేను నీ కొడుకు నేను గుర్తించమ్మా, గుర్తించు.
గుర్తిస్తాన్రా.
మదర్స్ అందరూ కొడుకులు పట్టుకుని మక్కేసేస్తారు.
ఎక్కడికి పారిపోతావురా? కాలేజ్ ఎగ్గొట్టి స్ట్రైక్ చేస్తావా? స్ట్రైక్.
ఈ ఆపరేషన్కి ఏదైనా పేరు పెట్టండి సార్.
స్వచ్ఛ భారత్ లాగా స్వచ్ఛ పుత్రని పెడదామయ్యా.
బాగుంది సార్.
ఎక్కండ్రా ఎదవల్లారా, ఇంకే స్టూడెంట్ స్ట్రైక్ అనే మాట ఎత్తకూడదు సార్. మొత్తం క్లియర్ సార్.
Thanks అమ్మా.
హలో.
లైవ్ టెలికాస్ట్ ఎలా ఉందమ్మా తమ్ముడు జీకే? నీకు ఇంకా రెండు రోజులు టైం ఉంది. All the best.